Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గత వారం రోజుల కిందట కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేషనల్ కౌన్సిల్, జాయింట్ కౌన్సిల్ machinery కార్యదర్శి శ్రీ శివగోపాల్ మిశ్రా గారికి ఒక లేఖ రాస్తూ, 8వ వేతన సంఘం నియమించాలని కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. కాబట్టి ఆ సంఘ నియామకం, కార్యదర్శి, అందులో ఉండే మెంబర్లు త్వరలో నియమించబోతున్నాము. ఆ నియామకంలో ఏ ఏ అంశాలు పరిశీలించాలి, 8వ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఏ ఏ అంశాలు పరిశీలించాలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయబోతున్నాం. మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే మీరు సాధ్యమైనంత త్వరలో కేంద్ర ప్రభుత్వానికి మీ అభిప్రాయాలను తెలియచేయండి అని చెబుతూ Department of Personnel and Training వాళ్ళు, డిఓపిటి వాళ్ళు నేషనల్ కౌన్సిల్ కార్యదర్శికి ఒక లెటర్ రాశారు. దానికి సమాధానంగా ఫిబ్రవరి 3, 2025న శ్రీ శివగోపాల్ మిశ్రా, సెక్రటరీ నేషనల్ కౌన్సిల్, జేసీఎం కార్యదర్శికి ఒక లేఖ రాస్తూ, మేము టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏవేవి ఉండాలా అనేది నేను ఇందులో తెలియజేస్తున్నా. అయితే నేషనల్ కౌన్సిల్ని కూడా త్వరగా సమావేశం ఏర్పాటు చేయండి. నేషనల్ కౌన్సిల్లో అన్ని వర్గాలకు సంబంధించిన యూనియన్ నాయకత్వాలు ఉంటాయి కాబట్టి అందులో పూర్తిగా చర్చించి ఆ అంశాల ఆధారంగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉండాలి అనేది ఫైనల్ చేద్దాము అని చెబుతూ లెటర్ రాశారు. అంటే ఆయన లెటర్ రాయటం కాకుండా జేసీఎంని కూడా సమావేశపరిచి జేసీఎంలో వచ్చే అభిప్రాయాలకు అనుకూలంగా ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే అవి యాడ్ చేసి ఆ తర్వాత ఫైనలైజ్ చేయండి అన్న అభిప్రాయాన్ని సెక్రటరీ జేసీఎం వెలుబుచ్చారు. సరే, ఆయన రాసిన లెటర్లో ఏమని ఉంది, ఏమేమి అంశాలు ఉన్నాయి అని అంటే, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్న pay, allowances, other benefits, facilities, retirement benefits అంటే పెన్షను, గ్రాట్యుటీ, పదవీ విరమణ తర్వాత వచ్చే ఇతర టెర్మినల్ బెనిఫిట్స్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఆల్ ఇండియా క్యాడర్లో ఉన్న ఉద్యోగులు, డిఫెన్స్ ఫోర్సెస్, పారామిలిటరీలో ఉన్న ఉద్యోగులు, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్న గ్రామీణ డాక్ సేవకు సంబంధించిన ఉద్యోగులు, యూనియన్ కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన ఉద్యోగులు, అఖిల భారత ఆడిట్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, సుప్రీంకోర్టులో పనిచేసే ఉద్యోగస్తులు, Reserve Bank of India notify చేసిన సంస్థలు కాకుండా ఇతర రెగ్యులేటరీ బాడీస్లో ఉండే సభ్యులు, కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసే అటానమస్ బాడీస్ అంటే స్వతంత్ర సంస్థలు, స్వతంత్ర సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకి ఏ ఏ జీతభత్యాలు ఉండాలో మీరు డిసైడ్ చేయండి అన్న అంశాన్ని తెలియజేశారు. 1-1-2026 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పైన ఉదహరించబడిన వివిధ రంగాలకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వేతనాలు, అలవెన్సులు ఎలా ఉండాలో కూడా మీరు వర్కౌట్ చేయండి. అంటే 8వ వేతన సంఘానికి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ యాడ్ చేయమని ఇచ్చారు. అలాగే 15వ అఖిల భారత లేబర్ కాన్ఫరెన్స్ ఏదైతే రికమెండ్ చేసిందో, గౌరవప్రదమైన decent and dignified living wage ఏదైతే 15వ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ రికమెండేషన్స్ ప్రకారం decent and dignified living wages ఎంత ఉండాలో, కనీస వేతనం అక్రైడ్ ఫార్ములాకు అనుసరించి గత 65 ఏళ్లుగా భారతదేశంలో జరుగుతున్న మార్పులు చేర్పులకు సంబంధించి, అలాగే సుప్రీంకోర్టు వివిధ సందర్భాలలో వెలుబుచ్చిన కనీస వేతనాల చట్టం గురించి వెలుబుచ్చిన అనేక తీర్పులని పరిగణలోకి తీసుకుని కనీస వేతనాన్ని నిర్ణయించండి అని చెప్పి అడిగారు. అలాగే 8వ వేతన సంఘం 7వ వేతన సంఘం చేసిన సిఫార్సులకు అనుకూలంగా వివిధ పే స్కేల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పే స్కేల్స్లో లెవెల్ 1, లెవెల్ 2 మెర్జ్ చేయండి, లెవెల్ 3, లెవెల్ 4 మెర్జ్ చేయండి, లెవెల్ 5, లెవెల్ 6 మెర్జ్ చేయండి. ఇట్లా కొన్ని పే స్కేల్స్ మెర్జి చేయటం మూలంగా అనామలీలు తగ్గే అవకాశం ఉంటుంది అని ప్రతిపాదించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రస్తుతం ఉన్న 3, 10, 20, 30 ఏళ్లకు వచ్చే ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రమోషన్స్ని కనీసము 5 ప్రమోషన్లకి పెంచండి.
తరువాత ఆ ప్రమోషన్ విధానంలో ప్రస్తుతం వస్తున్న పే అనామలీస్ ఏవైతే ఉన్నాయో ఆ వేతన అనామలీలను సవరించడానికి తగిన సూచనలు చేయండి. ఇమ్మీడియట్గా వేతన సంఘం ఏర్పాటు అయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఇంటీరియం రిలీఫ్ ఎంత ప్రకటించాలో కూడా ఇమ్మీడియట్గా నిర్ణయించండి. రిటైర్మెంట్ బెనిఫిట్లలో pension, DCRG, family pension, commutation of pension 12 ఏళ్లకే పునరుద్ధరించటం, అలాగే ప్రతి 5 సంవత్సరాలకి 5% చొప్పున పెన్షన్ ఏదైతే పెంచమని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఇచ్చిందో ఆ రికమెండేషన్ అమలు చేయటం లాంటి అనేక రకాలైన పెన్షన్కి సంబంధించిన అంశాలు మీరు పరిశీలించండి అని ఇచ్చారు. అలాగే 1-1-2004 నుంచి అమలవుతున్న కంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్, అంటే ఉద్యోగి కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత వేసుకుని ఇచ్చే విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగి జీతంలోంచి ఎటువంటి డబ్బు రికవరీ చేయకుండా ఉండే విధానాన్ని రూపొందించండి అని అడిగారు. అలాగే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏదైతే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ని డబ్బులు ముందే చెల్లించి తర్వాత క్లెయిమ్ చేసుకోవటం లాంటి మెడికల్ ఫెసిలిటీస్కి సంబంధించిన అంశాలని పెన్షనర్లకి, ఇతరులకి వచ్చే ఈ ఇబ్బందులను తొలగించేలాగా చేయండి. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రిఫార్మ్స్లను ఇమ్మీడియట్గా అమలు చేయండి అని చెప్పారు. చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్, హాస్టల్ సబ్సిడీని పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్కి వరకు కూడా ఎక్స్టెండ్ చేయమని అడిగారు. అడ్వాన్సులు ఇతరత్ర ఏవైతే రద్దు చేశారో, ఉద్యోగులకు ఇస్తే లోన్లు, అడ్వాన్సులు రద్దు చేశారో అవన్నీ పునరుద్ధరించేలాగా సిఫారసు చేయమని అడిగారు. రిస్క్ అలవెన్సు, హార్డ్షిప్ అలవెన్స్ లాంటివి రైల్వే ఉద్యోగులకి తొలగించారు. అవి కూడా పునరుద్ధరించండి అని అడిగారు. డిఫెన్స్ సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే ఆయుధాలు, అమ్యునేషను, కెమికల్స్, ఎక్స్ప్లోజివ్స్ తయారు చేస్తున్నారో, యాసిడ్లు, వాళ్ళందరికీ రిస్క్ అలవెన్స్ ఇవ్వాలి అని చెప్పి సిఫారసు చేశారు. ఇలా అనేక రకాలైన అంశాలని వీళ్ళు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేస్తూనే మీరు వీటికి అదనంగా జేసీఎంని సమావేశపరిచి ఆ జేసీఎం మీటింగులో ఇతరత్ర అంశాలన్నీ డిసైడ్ చేయమని అడిగారు. ఇందులో ఎక్కడ యాక్చువల్గా శివగోపాల్ మిశ్రా గారిని మన యూనియన్ నాయకులు కొంతమంది బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన pensionrevision అంశాన్ని కూడా ఇందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ అయ్యేలాగా ప్రయత్నం చేయండి అని అడిగారు. అయితే ఆయన నాకు BSNL pension issue గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి నేను దీని మీద తగిన చర్యలు నేను తీసుకుంటా డెఫినెట్గా మీకు అనుకూలంగా అన్నారు. అయితే ఇందులో ఎక్కడ బిఎస్ఎన్ఎల్కి పెన్షనర్లకు సంబంధించిన, అబ్జార్బ్డ్ పెన్షనర్లకు సంబంధించిన ఐటమ్ ఎక్కడ, ఐడిఏ పెన్షన్ గురించిన ఎక్కడ ఐటమ్ లేదు. రేపు